ఉగ్రవాద ముఠాలతో సంబంధాలు కలిగి వైద్యులు, విద్యావంతులు అరెస్టు కావడం చూస్తుంటే వైట్ కాలర్ ఉగ్రవాదం పెరుగుతున్నట్టు అనిపిస్తుందని జనసేన పార్టీ నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్ వ్యాఖ్యానించారు. ఢిల్లీ ఎర్రకోట బాంబ్ బ్లాస్ట్ చర్యను ఖండిస్తూ మృతులకు నివాళులర్పిస్తూ నగరంలోని గాంధీ బొమ్మ వద్ద జనసేన పార్టీ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. తీవ్రవాదుల పిరికిపంద చర్యలతో దేశ శాంతి భద్రతలకు, జాతి సమైక్యతకు భంగం కలిగించారని చూస్తే వారికి నిరాశ మిగులుతుందన్నారు. ఈ సమాజం అత్యధికంగా నమ్మే వృత్తులకు చెందిన వాళ్ళు ఇటువంటి నెట్వర్క్లలో చేరడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు.
ఉగ్రవాదుల చర్యను భారతదేశ ప్రజలందరూ ఖండిస్తున్నారు. ఉగ్రవాదుల్ని కూకటి వేళ్లతో తగిలించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. ఉగ్రవాదు దాడుల్లో చనిపోయిన వారందరికీ కేంద్ర ప్రభుత్వం
ఉగ్రవాద పిరికి పంద చర్యలకు బలైన అమాయకుల ఆత్మలకు శాంతి కలగాలని, వారి కుటుంబాలకి ఈ కష్టాన్ని తట్టుకునే ధైర్యాన్ని భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీ చేయడం జరిగింది, క్యాండిల్ ప్రదర్శన చేయడం జరిగింది. ఈ రోజున జాతి సమైక్యతను, దేశ శాంతిని భంగం కలిగించాలి అనుకున్న ఉగ్రవాద ముష్కరులకు మీ కోరికలకు నిరాశ ఎదురవుతుంది. ఈరోజు ప్రపంచంలో అతి పెద్ద దేశంగా గర్వించదగ్గ స్థాయిలో భారతదేశం ఎదురుతున్న ఈ తరుణంలో మీరు చేసిన ఈ పిరికిపంద.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతదేశం మొత్తం కూడా దిగ్భ్రాంతికి గురి చేసేటువంటి ఘటన నిన్న సాయంత్రం ఢిల్లీలోని ఎర్రకోట మెట్రో స్టేషన్ వద్ద చోటు చేసుకోవడం బాధాకరం. ఇప్పటికే 13 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. అనేక మంది క్షతగాత్రులు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. ఈరోజు ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఇప్పటికే అనేక రైడ్లు చేస్తూ ఉన్నప్పటికీ ఈరోజు వాటిల్లో అంతర్గతంగా ఉన్నటువంటి ఎవరైతే దేశం లోపల ఉన్నటువంటి దేశ ద్రోహుల యొక్క సహాయం వల్ల మాత్రమే ఈ యొక్క కెమికల్ బ్లాస్ట్ రూపంలో ఈ ఉగ్ర దాడి జరిగింది. ఈరోజు మన పౌరులంతా కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి పరిస్థితి. ఎక్కడో ఢిల్లీలో జరిగిందో ముంబైలో జరిగిందో అనుకోవడానికి లేదు. ఎందుకంటే గత ఏడాది మన స్థానికంగా ఉన్నటువంటి బుచ్చిలో సైతం ఉగ్రవాదుల్ని ఎన్ఐఏ అరెస్ట్ చేయడం జరిగింది.